తెలంగాణ ఎక్సైజ్ శాఖలో రెండు ఉద్యోగ సంఘాల ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది. సంఘాల నేతల దెబ్బకు ఉద్యోగులు, అధికారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆబ్కారీ శాఖలో గత కొన్నేళ్లుగా రెండు ఉద్యోగ సంఘాలు ఉద్యోగులను ముందుకు నడిపిస్తున్నాయి. అందులో టీజీఓ అనుబంధంగా రిజిస్టర్ అయిన రాష్ట్ర prohibition and excise gazetted officers అసోసియేషన్తో పాటు గుర్తింపు పొందని రాష్ట్ర prohibition and excise executive officers అసోసియేషన్లు ఉన్నాయి. అయితే ఈ రెండు ఉద్యోగ సంఘాల్లో ఉన్న ఉద్యోగులు ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టీజీఓకు అనుబంధంగా పనిచేస్తున్న ఎక్సైజ్ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఉద్యోగులను ఇబ్బంది పెట్టడానికి మరో యూనియన్ నేతలు ప్రయత్నం చేస్తున్నారట. తాము ముందు నుంచి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడామని ఆ యూనియన్ నాయకులతో పాటు ఆ సంఘంలో ఉన్న ఉద్యోగులు వాపోతున్నారు. ప్రస్తుతం చాలా సంవత్సరాలుగా మనుగడలో లేని prohibition and excise executive officers association నాయకులు తమతో పాటు తమ యూనియన్లో ఉన్న ఉద్యోగులను ఇబ్బంది పెట్టడానికి అసత్య ఆరోపణలు చేస్తున్నారని టీజీఓ అనుబంధ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే కొన్నేళ్లుగా ఫోకల్ పోస్టుల్లో తిష్టవేసిన కొందరు అధికారుల పనితీరును సమీక్షించిన గత ప్రభుత్వం వారిని నాన్ ఫోకల్ పోస్టుల్లో వేస్తే దాని మీద ప్రస్తుతం ప్రభుత్వం మారాక తమ ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారని టీజీఓ అనుబంధ సంఘానికి చెందిన నేతలు, ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే prohibition and excise executive officers association register సంఘం కాదని, కొన్నేళ్లుగా ఆబ్కారీ శాఖ ఉద్యోగుల సమస్యల గురించి కూడా ఆ సంఘం నాయకులు పట్టించుకోలేదంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారాక ఉద్యోగులను బదిలీ చేయాలని ప్రభుత్వానికి వినతి పత్రాలను ఇవ్వడం విడ్డూరంగా ఉందని టీజీఓ అనుబంధ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవడంలో తాము ముందున్నామని, ఇన్ని రోజులుగా ఎందుకు ఉద్యోగుల సమస్యలపై prohibition and excise executive officers association ఎందుకు మాట్లాడలేదో చెప్పాలని టీజీఓ అనుబంధ సంఘం నాయకులు ప్రశ్నిస్తున్నారు. అయితే గతంలో ఫోకల్ స్థానంలో పనిచేసిన అధికారుల విషయంలో వారు ఎందుకు మాట్లాడలేదో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇరు ఉద్యోగ సంఘాల ఆరోపణలు ఇలా ఉండగా ఉద్యోగులు మాత్రం తాము శాఖ అభివృద్ధికి పనిచేస్తున్నామని అంటున్నారు. ఒక ఉద్యోగి చాలా సంవత్సరాలుగా ఫోకల్ పాయింట్లో పనిచేస్తే ఆ ఉద్యోగిని బదిలీ అనంతరం నాన్ ఫోకల్ పాయింట్కు మారుస్తారని, అది అందరికీ వర్తిస్తుందంటున్నారు. ఒకరే సంవత్సరాల తరబడి ఫోకల్ పాయింట్లో పనిచేస్తామంటే ఎలా అని వారు ప్రశ్నిస్తున్నారు. గత ఎన్నికలకు ముందు ఐదు నుంచి ఆరు సంవత్సరాల పాటు ఫోకల్ పాయింట్లో పనిచేసే ఉద్యోగులను మార్చి నాన్ ఫోకల్ పాయింట్లోకి మార్చారని, వారిలో కొందరు పనిగట్టుకొని ప్రస్తుతం ఫోకల్ పాయింట్లో పనిచేసే వారిపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి ఫిర్యాదుల వల్ల రానున్న రోజుల్లో ఎవరూ కూడా సక్రమంగా పనిచేయలేరని వారు సూచిస్తున్నారు. కొందరు గుర్తింపు లేని యూనియన్ నాయకులు పనిగట్టుకుని ఎక్సైజ్ శాఖలో రాజకీయాలు చేస్తున్నారని, దీనికి కొందరు ఉన్నతాధికారులు కూడా ఒత్తాసు పలుకుతున్నారని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. అయితే ఒక ఉన్నతాధికారి ప్రస్తుతం గుర్తింపు లేని సంఘం నాయకులకు జిల్లాల నుంచి హైదరాబాద్కు పిలిపించి తమపై ఫిర్యాదు చేయిస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.